హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను మామిడి పండ్ల తాండ్రా చూపిస్తాను. మనము ఇంట్లోనే ఈజీగా ఎండతో పని లేకుండా ఫ్యాన్ గాలికే చేసుకోవచ్చు. ఎందుకు కష్టపడాలి, బయట కొని తెచ్చుకోవచ్చు అని అనుకోవచ్చు. తెచ్చుకోవచ్చు, కానీ మనము ఇంట్లో నీట్గా చేసుకోవచ్చు. అమ్మేవి ఎండలో చేస్తారు, గాలికి దుమ్ము ధూళి పడుతుంది, నల్లకలు కూడా కనిపిస్తాయి. అందువలన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు న్యాచోరే అని ఎంత ఇష్టంగా తింటారు. మనకు కూడా తాండ్ర చేయడానికి వచ్చు అని సంతోషంగా ఉంటుంది. ఎలా చేయాలో చూడండి, చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. మామిడి తాండ్రాకు ఇట్లా ఓ మూడు పండ్లు తీసుకున్నాను. కేజీ పండ్లు అనమాట ఇవి. మూడు పండ్లు తీసుకున్నాను అనమాట. ఈ తొక్క తీసి ఉప్పలు కట్ చేసుకుందాం. నీట్గా కడిగి పెట్టినాను అనమాట. ఇలా తొక్క తీసి అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ తరుక్కున్నాను. మిక్సీకి వేసుకుంటా. ఉప్పలొప్పలు లేకుండా స్మూత్గా మెత్తగా వేసేసుకోవాలి, గడ్డలు గడ్డలు లేకుండా. మిక్సీకి వేసుకొని వస్తాం. ఇలా స్మూత్గా వేసుకోవాలి, గడ్డలు గడ్డలు లేకుండా. మనం ఏ దాంట్లో ఉడికిస్తామో ఆ దాంట్లోనే వేస్తున్నాను. ఇలా స్టవ్ మీద పెట్టుకో పెట్టుకోవాలి. ఈ పండ్లు పీసు లేవన్నమాట, స్మూత్గా ఉంది. పీసున్న పండ్లు అయితే మీరు స్ట్రైనర్లో వడబోసుకోవాలి, పీసు లేకుండా. నాకు పీసు లేదు కాబట్టి నేను డైరెక్ట్ పోసేసుకున్నాను. ఒక కేజీ మామిడి పండ్ల గుజ్జు కదా, రెండు వందల గ్రాములు చక్కెర తీసుకున్నాను అనమాట. ఇది సరిపోతుంది. ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొక ఇరవై ఐదు గ్రాములైనా వేసుకోవచ్చు, రెండు వందల యాభై గ్రాములైనా వేసుకోవచ్చు. రెండు వందల గ్రాములు వేసినాను. కేజీకి రెండు వందల గ్రాముల చక్కెర వేసి ఉడికించాలి బాగా. మనం ఎండతో పని లేకుండా చేసుకుంటున్నాం అన్నమాట. ఎండలో బాగా ఎండ వచ్చే వాళ్ళైతే ఎండలో చేసుకోగలమనే వాళ్ళకి ఉడికించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఎండలో పెట్టేసుకోవచ్చు. ఎండ రాని వాళ్ళు ఉంటారు కదండి, ఎండలో చేసుకోకుండా మనం నీడలోనే చేసుకోవడానికి ఇలా ఉడికించుకోవాలన్నమాట. అందరికీ ఎండ రాదు కదా, కొంతమందికి ఎండ వస్తుంది. అది ఓపికగా ఎండలో చేసుకోవాలి. ఇదైతే మనము నీడలోనే ఫ్యాన్ కిందనే చేసేసుకోవచ్చు. ఎండ వస్తే ఎండలో పెట్టుకోవచ్చు అనమాట. కొందరు కొద్దిసేపు వస్తుంది, అట్లాంటప్పుడు కొద్దిసేపు ఎండలో పెట్టి మళ్ళీ ఫ్యాన్లో ఫ్యాన్ కిందనే పెట్టుకోవచ్చు.
ఈ చక్కెర వేసినందుకు కొంచెం లూజ్ అయింది కదా, కొంచెం ఉడికించుకుందాం కొద్దిసేపు. ఇట్లా ఉడికేటప్పుడు చిట్లుతుంది, చిక్కగా ఉంటుంది కదా, మనం సిమ్లో పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉడికించుకోకూడదు. అది వేడెక్కినంత వరకే హై ఫ్లేము, వేడెక్కిన తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలి. ఇట్లా ఉడికేటప్పుడు చిట్లుతుంది, మనం ఇట్లా మూత పెట్టుకోవాలన్నమాట. ఆ పప్పు తీసి కలుపుకుంటుండాలి, లేకుంటే మనకు చిందుతుంది. జాగ్రత్తగా చేసుకోవాలి. ప్లేట్లకు నెయ్యి రాసుకుందాము. నెయ్యి రాస్తే ఈజీగా లేసి వస్తాయి. నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి, కాబట్టి మనకు తాండ్ర ఈజీగా లేసి వస్తుంది. ఇలా వచ్చింది. అయిందా లేదా అని చూసుకుందాం. అట్లా ప్లేట్లో కొంచెం వేసుకొని ఇట్లా అంటే కారాలన్నమాట. కారితేనా కాలేదని, ఇది కారలేదు కదా, ఇక వేసింది వేసినట్టే ఉంది కాబట్టి అయ్యింది. కిందికి జారింది అనుకోండి కాలేదని, ఇప్పుడు జారలేదు కాబట్టి పాకం అయిందనమాట. ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాం. ఇలా నెయ్యి పూసిన ప్లేట్లలో పోయాలి, పలుచగా పోసుకోవాలి. అలా పోసేయాలి. ఇంకో ప్లేట్లో వేసుకుందాం. మరి లావుగా వేస్తే కూడా తొందరగా ఆరవు అనమాట. మనము అమ్మే వాళ్ళు వేసేట్లా వేసుకోవచ్చు. కొంతమంది ప్లాస్టిక్ పేపర్ మీద, ఈతాకు చేపల మీద వేస్తారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నువ్వు వాళ్ళ మాదిరి ఎండలో కూర్చొని అంత చేయలేము కదా, ఎండ రావాలి మనకి. ఇట్లా ఈజీగా ఇట్లా ప్లేట్లో చేసుకోవచ్చు అనమాట ఈజీగా ఇంట్లోనే. మనం ఇంట్లో అయితే శుభ్రంగా చేసుకుంటాం నీట్గా. వాళ్ళు ఎండకు పెట్టి గాలికి దుమ్ముకు ఎట్లా చేస్తారో కూడా మనకు తెలియదు. మనం ఇంట్లో అయితే ఇట్లా నీట్గా ఉంటుందన్నమాట. మనం మనకు చేసుకున్నామన్న తృప్తి చేసాము అని నీట్గా ఉంటుంది మనం ఇంట్లో చేసుకున్నది. అలా వేసుకోవాలి. వేసి ఫ్యాన్ పెట్టుకోవాలి. ఎండలో ఎండ ఉన్నప్పుడు ఎండలో పెట్టుకోవాలి, ఎండ లేనప్పుడు మనం ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి, అయిపోతుంది అనమాట తొందరగా. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టేశాను, ఫ్యాన్ గాలికే ఆరబెడుతున్నానట. ఎండ వస్తే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఈ తాండ్ర ఒకటిన్నర రోజు అయింది అటు పెట్టి, చూద్దాం వస్తుందేమో.
వస్తుందండి. మామూలుగా ఒకటిన్నర రోజు అయింది, లేకుంటే ఒక రోజుకి వస్తున్నట. నిన్న వర్షం వచ్చినందుకు ఎండ లేదనమాట. ఫ్యాన్ గాలికెళ్ళి పెట్టిందండి, కానీ వాతావరణం చల్లగా ఉంటుంది కదా. వచ్చింది చూడండి, ఏదో వచ్చేసింది. మళ్ళీ కొంచెం ఇట్లా తిప్పి పెడతామండి, బాగుంటుంది. వస్తుందండి. మళ్ళా ఒక అరపూట ఆరబెడితే ఇది కూడా బాగుంటుంది అని తిప్పేసాను. మామూలు లేయర్స్ లేయర్స్ కూడా వేయచ్చండి. పల్చ పల్చగా వేసి అది ఎండలో వేసి పల్చగా వేసుకుంటూ ఉండాలంటే అది మనకు పెద్ద పని. ఇట్లయితే మనకు సులభం అనమాట. ఇంట్లో ఫ్యాన్ కింద ఇట్లా వేసుకుంటే ఏమైనా లా ఉంది చూడండి, ఈ మందం ఉంది, పెద్దగా మందం ఏం లేదు చూడండి. చూడు బాగుంది, బాగా వచ్చింది. మనం ఇంట్లో చేసుకోవడానికి ఈజీగా అనమాట ఇది. ఆ ఎండలో ఉండి వేసుకుని మనకి ఎంత ఎండ ఉండాలి, ఎండకు కూర్చొని వేసుకుంటూ ఉండాలి సారి సారికి, అదంతా లేకుండా ఈజీగా ఇలా చేసుకోవచ్చు చూడండి. మళ్ళా ఒక అరపూట ఉన్న తర్వాత కట్ చేసుకుందాం. ఈ పక్క కూడా ఆరుతుంది కొద్దిగా చూడండి. ఫ్యాన్ గాలికే ఆరిపోయింది. బాగా ఎండలంటే ఒక్కరోజే ఆరిపోతుంది. నాకు సరిగ్గా ఎండ అది ఇంట్లో వేడి లేనందుకు, వర్షం వస్తే కొంచెం చల్లగానే ఉంటుంది కదా వాతావరణం. ఒకటిన్నర రోజు పెట్టాను నేను. చూడండి, కట్ చేద్దాం. ఇంట్లోనే ఇంత ఈజీగా ఫ్యాన్ గాలికే చేసుకోవచ్చు చూడండి, నీట్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే కాబట్టి. అలా అన్నీ కట్ చేసుకుందాం. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఈజీగా కట్ అవుతుంది. ఇది బాగా కట్ అయింది చూడండి. సరిగ్గా కట్ కాకపోతే మళ్ళీ ఒకసారి అలా కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో.
చాలా టేస్టీగా ఉన్నాయండి, బాగున్నాయి. మనం కొంటే ఎట్లుంటాయి అట్లే ఉన్నాయి. కాకపోతే మన పొర్రలు రావంతే, వాళ్ళ పొర్రలు వస్తాయి. మనం అట్లా కావాలన్నా అట్లా కూడా చేసుకోవచ్చు ఓపికతోటి. ఏం అవసరం లేదండి, ఇట్లా చేసుకోవచ్చు. బాగుంది చూడండి, ఎంత లావు లేదు, పలచగా లేదు, బాగుంది. ఎంత బాగుందో చూడండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఇంట్లో చేసి పెడితే నీట్గా ఉంటుంది కదండి. బయట వాళ్ళు ఎండకు ఎండ వేస్తారు కదా, గాలికి దుమ్ము ధూళి ఏం పడుతుందో, వాళ్ళు ఎలా చేస్తారో, ఎంత నీట్గా చేస్తారో మనకు తెలియదు కదా. మనం ఇంట్లో అయితే మనం నీట్గా చేసుకుంటాం. కొంచెం ఓపిక చేసుకుంటే మనం నీట్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది కూడా ఒక ఆనందం, మనం ఇంట్లోనే చేసుకున్నాము అని. ఇలా మనం ఒకదాని మీద ఒకటి కూడా పెట్టుకోవచ్చు, పొరలు పొరలాగా కనిపిస్తాయి. ఇట్లా ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు. మనం ఒకటితో అయిపోగొట్టాం కదండి, ఎట్లయినా తింటాం కదా. రెండో మూడో నాలుగో అట్లా ఇట్లా ఒక్కటి తిన్నా చాలు. ఇట్లా చేసి పెట్టుకోవచ్చు. ఇట్లా కూడా రౌండ్గా చేసి పెట్టుకోవచ్చు. ఇలాంటి ఇలా అయినా చేసుకోవచ్చు. మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. అట్లా కూడా సర్దుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో అన్నీ. అన్ని సైడ్లు తీసేసి అనమాట. రౌండ్ ఉండింది కదా, స్క్వేర్ షేప్ చేసేసి రెండుగా చేసేసాను అనమాట. ఒకే సైజు న్యాచురల్లే కనపడానికి పిల్లలకి ఒకే సైజు కట్ చేస్తున్నాను అనమాట. చూడండి అన్నీ ఇట్లా ఒకే సైజు. మన పేపర్ కట్ చేసి ఇస్తే, ప్యాకింగ్ చేసిస్తే బయట తెచ్చేలాగానే కనిపిస్తాయి వాళ్ళకు. అలా కట్ చేసుకోవాలి, అన్నీ ఒకే సైజు వస్తాయి. ఇలా కట్ చేస్తే పిల్లలకు న్యాచురల్ లాగా కనిపిస్తాయి అనమాట. టూ టూ పీసులు పెట్టాను అనమాట దీంట్లో. ఇట్లాగే ఉంటాయి కదా, పొడవుగా చిన్నగా వెడల్పు తక్కువ ఉంది. ఇట్లా ఇలా కట్ చేస్తే పిల్లలు న్యాచురల్ అని ఇష్టంగా తింటారు అనమాట. ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అంతా. కటింగ్ అంతా మన ఇష్టం.